హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినే కథ అమ్మ వీలునామా. కథని పూర్తిగా వినండి. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలోకి వెళ్ళిపోదామండి. అత్తగారి వీలునామా చూసిన కోడలికి మొదటిసారిగా భవిష్యత్తు గురించి భయం పట్టుకుంది. అమ్మని ఒక్కదాన్ని వదిలి రాలేనంటూ ఎలా మరి? అమెరికా వెళ్ళనప్పుడు ఎంఎస్ ఎందుకు చేసినట్టు? ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేయడానికా? భర్త వేణుని నిలదీసింది కళ్యాణి. చెవి కింద జోరీగలా నసపెడుతున్న భార్యకి నచ్చ చెప్పడానికి చూస్తున్నాడు వేణు. అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి తేడా ఉంది కళ్యాణి. అప్పుడు నాన్నగారున్నారు, అక్క కూడా ఇక్కడే ఉండేది. ఇప్పుడు నాన్నగారు పోయారు. బావగారు ఉద్యోగరీత్యా అక్కని అమెరికా తీసుకువెళ్ళిపోయారు. ఇప్పుడు మనం కూడా అమెరికా వెళ్తే అమ్మని ఎవరు చూసుకుంటారు? అరిగిపోయిన రికార్డుల భర్త చెప్పే మాటలతో కళ్యాణి విసిగిపోయింది. మన బతుకులు ఎన్నాళ్ళు గడిచినా ఇలాగే ఉండిపోవాలా? మనకు మాత్రం ఆశలుండవా అని ఒక్క క్షణం ఆగి మరీ మరొకసారి ఆలోచించు వేణు. పోనీ అత్తయ్య గారిని కూడా మనతో తీసుకెళ్దాం. ఆవిడికి రావడం ఇష్టం లేకపోతే ఇక్కడ ఏదైనా ఓల్డేజ్ హోమ్లో చేరుద్దాం. నచ్చ చెబుతున్న భార్యతో ఇలాగే అంటున్నాడు వేణు. వారం రోజుల నుంచి కొడుకు కోడల మధ్య జరుగుతున్న సంభాషణ వింటూనే ఉంది సుభద్ర. కోడల వాదనకి కొడుకు ప్రతిసారి ఓడిపోతూనే ఉన్నాడు. ఏదో ఒకనాడు కళ్యాణి వాదన వేణు అంగీకరించక తప్పదు. భార్య పోరు రోజురోజుకి ఎక్కువైపోతుంది. ఈలోపు తను పనిచేస్తున్న కంపెనీలోనే ఏదో ఒక కొత్త ప్రాజెక్టు పుణ్యమా అని అమెరికా వెళ్ళే అవకాశం వచ్చింది. రాక రాక వచ్చిన అవకాశం అతన్ని అమెరికా వైపు లాగడంతో వేణు భార్య చెప్పిన వానికి అంగీకరించాడు. తల్లి ఏమనుకుంటుందో అని సందేహిస్తూనే నిదానంగా ఆమెకు తన విదేశీ ఉద్యోగం గురించి చెప్పాడు. సుభద్రకు విషయం ముందే తెలుసు కనుక అంతగా ఆశ్చర్యపోలేదు. ఆమె విని ఊరుకుంది. వేణు తల్లిని ఒప్పించడానికి నానా తంటాలు పడుతుంటే కళ్యాణి వచ్చి, మీరేం దిగులు పడకండి అత్తయ్య గారు, మూడు సంవత్సరాలుండి మళ్ళీ ఇండియా వచ్చేస్తాం. అంతవరకు మీరు అన్ని సౌకర్యాలు ఉన్న ఆశ్రమంలో ఉందురు గాని డబ్బు ఎంతైనా పర్లేదు అంది. సుభద్ర నిర్లిప్తంగా చూస్తూ, ఈ వయసులో నేను ఎక్కడ ఉంటే ఏంటమ్మా, మీ భవిష్యత్తుకు అడ్డు రాకుండా ఉంటే చాలు అంది. తల్లి మనస్ఫూర్తిగా మాట్లాడడం లేదని అర్థం అవుతూనే ఉంది. కానీ భార్య మాటలు, పిల్లల భవిష్యత్తు, అమెరికా జీవితం అన్నీ కలిసి ఆ మాతృమూర్తి ఆవేదనని పక్కకు నెట్టేశాయి. వేణు అక్క సునీతకు ఫోన్ చేసి అమ్మని వృద్ధాశ్రమంలో చేర్చుతున్నట్లు చెప్పాడు. అక్కా తమ్ముళ్ళిద్దరూ కాసేపు వాదులాడుకున్నారు.
చివరికి కళ్యాణి జోక్యం చేసుకుని సునీతను కూడా ఒప్పించింది. అమెరికా వెళ్ళడానికి నాలుగు రోజుల ముందే తల్లిని తీసుకెళ్ళి అన్ని వసతులు ఉన్న వృద్ధాశ్రమంలో చేర్చారు. ఏసీ, టెలివిజన్, వార్తాపత్రిక, ఇంటర్కామ్ లాంటి ఆధునిక సదుపాయాలున్న విలాసవంతమైన గదిని అద్దెకి పాతిక వేలైనా సరే లెక్క చేయకుండా తల్లి కోసం ఏర్పాటు చేశాడు. వెళ్లే ముందు అక్కడ ఉన్న సిబ్బందికి అన్ని జాగ్రత్తలు చెప్పాడు. తల్లి పట్ల ఆ తనయుడికి ఉన్న ప్రేమను చూసి వాళ్ళు ఎంతో ముచ్చటపడ్డారు. కొడుకు వెళ్ళిపోయిన తర్వాత సుభద్ర ఒంటరితనం ఆవహించింది. ఆమె మదిలో భర్త జ్ఞాపకాలు మెదిలాయి. ఆయన తనని ఎంత అపురూపంగా చూసుకునేవాడు. తన అత్తమామలు కూడా తనని ఏనాడు ఏ లోటు రానివ్వలేదు. పొంగుతున్న దుఃఖాన్ని బలవంతంగా అణిచిపెట్టుకుంది. సునీత అమెరికా వెళ్లే ముందు అమ్మని జాగ్రత్తగా చూసుకో, ఏ లోటు రానివ్వకు, నువ్వున్నావని ధైర్యంతోనే నేను అమెరికా వెళ్తున్నానని తమ్ముడితో చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. తర్వాత మనవడు మనవరాలు గుర్తొచ్చారు. నువ్వు మాతో వచ్చే బామ్మ అని పిల్లలు మారాం చేయడం గుర్తొచ్చింది. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. గుండెల్లో ఏదో గుబులు. ఆమెకి అక్కడ ఉండబుద్ధి కాలేదు. సుభద్ర నేరుగా ఆశ్రమం ఆఫీస్కి వెళ్ళి, ఇక్కడ ఈ గదిలో నేను ఒక్కదాన్నే ఉండలేను. ఇది నాకు బందిఖానాలా ఉంది. నేను ఉమ్మడి కుటుంబంలో సందడిగా పెరిగిందాన్ని. నలుగురితో కలిసి ఉంటే నాకు అవకాశం లేదా అని అడిగింది. ఆశ్రమ కార్యదర్శి గోవిందరావు, కొత్త ప్రదేశం కదమ్మా, నాలుగు రోజులు అలాగే ఉంటుంది, అలవాటు అవుతుంది. ఇది కూడా మీ ఇల్లు అనుకోండి, మీరు ఎవరితోనైనా మాట్లాడవచ్చు అన్నాడు. అందరూ ఎవరి గదుల్లో వాళ్ళు ఉంటున్నారు. అందరూ కలిసి ఒకే చోట ఉండే ఉంటే బాగుంటుంది కదా, ఒకరికి ఒకరు తోడుగా ఉంటారు. అతను కాస్త తటపటాయిస్తూ, అనాథలు, ఏ దిక్కు లేని వాళ్ళు, ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ఉండడానికి సామూహిక వసతి ఒకటి ఉందమ్మా, కానీ మీలాంటి వారు అక్కడ ఉండలేరు అన్నాడు. సుభద్ర కాస్త ఊపిరి పీల్చుకుని, నాకు ఆ పట్టింపులేం లేవు బాబు, నేను కూడా అక్కడే ఉంటాను అంది. కార్యదర్శి నొచ్చుకున్నాడు. వేలకు వేలు డబ్బు కడుతూ మీరు అక్కడ ఉండడం ఎందుకు అమ్మా? సామూహిక వసతి పూర్తిగా ఉచితం. పైగా అక్కడ కాస్త ఓపిక ఉన్నవాళ్ళు చిన్న చిన్న పనులు కూడా చేస్తుంటారు. అయితే అది తప్పనిసరి మాత్రం కాదన్నాడు. ఆమె పట్టు వదలకుండా, పర్లేదు, నేను వాళ్ళతో ఉంటాను, నాకు చేతనైన పనులు చేస్తాను, నాకు ఉచితంగా అవసరం లేదు, మీ డబ్బులు మీరు జమ చేసుకోండి అంది. అతడు తలాడించి, సరేనమ్మా, మీ ఇష్టం, ఇక మీ అబ్బాయి ప్రతి నెల డబ్బులు పంపించాల్సిన అవసరం లేదు అన్నాడు. సుభద్రకి కాస్త ఊరట కలిగింది. నేను ప్రత్యేకమైన గది వద్దంటే వాడు బాధపడతాడు, వాడికి ఈ సంగతి తెలియనివ్వకండి అంది. గోవిందరావు ఆమెతో, అవునమ్మా, మీ అబ్బాయికి మీరంటే ఎంతో ఆపేక్ష. ఆయన పంపే డబ్బుకి మీ ఖాతాలోనే జమ చేస్తాను, అవసరమైనప్పుడు వాడుకుందరు గాని అన్నాడు. ఆమె నిర్లిప్తంగా నవ్వుకుని చాలా ఆపేక్ష అనుకుంది. అతనికి ధన్యవాదాలు చెప్పి ఏసీ గది నుంచి కామన్ హాల్లోకి తన రూమ్ని మార్చుకుంది. కొద్ది రోజుల్లో ఆమె అందరితో కలిసిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళతో అక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరిది ఒక్కొక్క విషాద గాథ. ఎవరూ లేని అనాథలు, పిల్లలు ఉన్న ఇంటి నుంచి గెంటివేయబడిన వారు చాలామంది ఉన్నారు. సుభద్ర దీర్ఘంగానే నిట్టూర్చి, నేను కూడా ఇంతే కదా, అందరూ ఉన్న అనాథని అనుకుంది. మనసులో బాధని ఆమె ఆశ్రమంలో ఒక స్వచ్ఛంద కార్యకర్తగా మారి సేవలు చేయసాగింది. వంటలో సాయపడ్డం, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సపర్యలు చేయటం అంటే పనులు చేస్తుంటే ఆమెకి తృప్తి కలుగుతుంది. ఇంకా సమయం చిక్కితే మొక్కలకి పాదులు చేయడం, నీళ్లు పోయడం. ప్రతిరోజు ఉదయం వార్తాపత్రికలు, సాయంత్రం పురాణాలు చదివి అందరికీ వినిపిస్తుంది. ఆమె ఆత్మీయమైన పలకరింపు, సహచర్య తోటి ఆశ్రమవాసులకి ఆనందాన్ని ఇస్తుంది. అమెరికా వెళ్ళిన కొత్తలో తరచుగా ఫోన్లు చేసిన వేణు క్రమేపీ ఫోన్ చేయడం తగ్గించాడు. ఎప్పుడైనా చేసినా ఒక్క నిమిషంలో క్షేమ సమాచారాలు అడిగి ఫోన్ పెట్టేస్తున్నాడు. మొదట్లో కొంత బాధపడినా తర్వాత ఆమె కూడా దానికి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. సునీత మాత్రం అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంది. ఇప్పుడు తన వాళ్ళు దగ్గరలేరని చింతలేదు. ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ తన ఆత్మీయులు అనుకుంటుంది. ఆమెకు అనిర్వచనీయమైన ఆనందం కలుగుతుంది. రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. సుభద్ర వృద్ధాశ్రమంలో చేరి అప్పుడే రెండు సంవత్సరాలు అవుతుంది. రెండేళ్లలో ఆమె ఎంతోమంది ఆప్తులను సంపాదించుకుంది. ఈ మధ్య ఆమెకు ఆయాసం వస్తుంది. ఆశ్రమంలో ఉన్న డాక్టర్కి చూపిస్తే గుండె జబ్బు లక్షణాలు ఉన్నాయని ఒకసారి పరీక్షలు చేయించుకోమని సలహా ఇచ్చారు. ఆమెకు ధైర్యం చెప్పి, మీరేం దిగులు పడకండమ్మా, ఇవాళ మీ అబ్బాయికి కబురు చేస్తాను అన్నాడు. ఆమె తల అడ్డంగా ఊపి, వద్దు బాబు, నాకు ఆరోగ్యం బాలేదని తెలిస్తే వాడు తట్టుకోలేడని వారించింది. కనీసం పరీక్షలన్నా చేయించుకోండి, మేమంతా ఉన్నాం కదా తోడుగా అన్నారు. సుభద్ర చిరునవ్వుతోనే తిరస్కరించింది. ఆమె ఆంతర్యం ఏమిటో ఎవరికీ అర్థం కాలేదు. కొడుకు పంపుతూనే ఉన్నాడు కదా, ఇంకా ఈ పిసినారితనం ఎందుకు అని కొంతమంది. ఆమె మాత్రం తన మనసు మార్చుకోలేదు. తన రోజువారీ కార్యక్రమాలు ఆపలేదు. చూస్తే ప్రయోపవేశానికి సిద్ధపడినట్లుగా ఉంది. కానీ ఆమెలో ఉత్సాహం మాత్రం తగ్గలేదు. ఒకరోజు పొద్దున్నే గోవిందరావుకు కబురు పంపింది. అతనికి కవరిచ్చి, మా అబ్బాయి వచ్చినప్పుడు ఇది వాడికి ఇవ్వండి అని చెప్పింది. అతనికి మరో కవరిచ్చింది. దీనిని మీ ట్రస్ట్కి అందచేయండి. ఆ రోజు తన పుట్టినరోజు అని చెప్పి అందరికీ తనే స్వయంగా పాయసం చేసి పెట్టింది. ఆ రోజంతా ఒక పర్వదినంలా గడిచింది. ప్రతి ఒక్కరిని పేరు పేరునా పలకరించింది. ఆమె ప్రవర్తన కాస్త వింతగా ఉన్నట్లు కొంతమంది గమనించినా పెద్దగా పట్టించుకోలేదు. రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పనులు మొదలుపెట్టే సుభద్ర ఇంకా నిద్రలేవలేదు. ఆమె సన్నిహితులు తట్టి లేపే ప్రయత్నం చేశారు. ఆమె అప్పటికే మహానిద్రలోకి జారిపోయారు. వృద్ధాశ్రమంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అమెరికాలో ఉన్న కొడుక్కి ఫోన్ చేశారు. తను వెంటనే బయలుదేరుతున్నానని, నాలుగు రోజుల్లో అక్కడ ఉంటానని చెప్పాడు వేణు.
నాలుగో రోజుకి అక్క సునీతని, భార్య పిల్లల్ని వెంటబెట్టుకుని ఆశ్రమానికి చేరుకున్నాడు. సునీత దుఃఖాన్ని పంటి బిగువున ఆపుకోవడానికి విఫలయత్నం చేస్తుంది. కళ్యాణి ఏ భావం లేకుండా అక్కడ ఉన్న వారితో పొడి పొడిగా మాట్లాడుతుంది. పిల్లలు ఆమెను అంటిపెట్టుకుని చూస్తున్నారు. ఆఖరి గడియల్లో దగ్గరలేనందుకు మనసులో ఏదో మూలన అపరాధ భావన. దుఃఖాన్ని దిగమింగి తల్లికి ఉత్తర క్రియలు పూర్తి చేశాడు. మరునాడు గోవిందరావు వచ్చి సుభద్ర ఇచ్చిన కవరు కొడుక్కిచ్చాడు. కన్నయ్య, నిన్ను చిన్నప్పుడు ఇలాగే పిలిచేదాన్ని. ఇలా పిలిస్తేనే నేను నీతో చనువుగా మాట్లాడగలను. వేణు అంటే నాకు కొడుకు కన్నా నా కోడలు భర్తగా గుర్తుకొస్తాడు. ఈ వృద్ధాశ్రమంలో వారు నన్ను చాలా బాగా చూసుకున్నారు. నువ్వు పంపిన డబ్బు నా ఖాతాలోనే పదిలంగా ఉంది. అందులో నేను ఒక్క రూపాయి కూడా ముట్టుకోలేదు. భవిష్యత్తులో నీకు ఉపయోగపడుతుందని ఇక్కడ కొత్తగా నిర్మిస్తున్న భవనం నీ పేరుతో ఒక గది కట్టడానికి ఈ సొమ్ము మొత్తం విరాళంగా ఇచ్చాను. నా పెంపకం వల్లనేమో నన్ను దూరంగా ఉంచినా నాకు డబ్బు పంపావు. మీ పెంపకంలో పెరుగుతున్న పిల్లలు మీకు ఆ మాత్రం చేస్తారన్న ఆశ నాకు లేదు. భవిష్యత్తులో వృద్ధాశ్రమాలు అవసరం ఇప్పటికన్నా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నీ పేరు మీద కడుతున్న గది నీకు కేటాయిస్తారు కనుక నా వయసు వచ్చాక మీకు వసతి సమస్య ఉండదు. ఈ ఉత్తరాన్ని నా వీలునామాగా భావించమని నా కోరిక. అక్కని బావని జాగ్రత్తగా చూసుకో. నీకు కళ్యాణికి పిల్లలకి నా ఆశీస్సులు. ఇక ఉంటాను కన్నయ్య. చదవడం పూర్తి చేసి శిలాప్రతిమలా ఉండిపోయాడు వేణు. ఆ లేఖలో ఏముందో అర్థం కాని సునీత కళ్యాణి అలా చూస్తూ ఉండిపోయారు. ఆ ఉత్తరాన్ని భార్య చేతిలో పెట్టాడు. ఆమె చదివి సునీతకిచ్చింది. అత్తగారి వీలునామా చూసిన కళ్యాణి మొదటిసారిగా భవిష్యత్తు గురించి భయం పట్టుకుంది. గోవిందరావు అతని ముందు కొన్ని కాగితాల నుంచి, సార్, మీకు మొదటి అంతస్తులో గది కేటాయించాం. వీటి మీద సంతకాలు చేయండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. మీరు వచ్చే వరకు అందులో మరొకరికి వసతి కల్పిస్తాం అన్నాడు. వేణు మౌనంగా సంతకాలు చేసి అక్కడి నుండి బయటకు వచ్చాడు. అక్క, భార్య, పిల్లలతో అత్తగారి వీలునామాతో కళ్యాణిలో పశ్చాత్తాపం కలిగింది. మేము తప్పు చేశాం వదిన. ఊహ తెలుస్తున్న పిల్లల ముందే అత్తయ్య గారిని వృద్ధాశ్రమంలో చేర్చి రేపు మా గతి ఏంటి అని తలుచుకుంటేనే భయం వేస్తుంది అని బాధపడింది. ఇప్పటికీ అత్తగారు పోయారన్న బాధ కన్నా తమ భవిష్యత్తు అత్తగారిలా అవుతుందన్న భయమే కళ్యాణి మాటల్లో తెలుస్తుంది.
అది కాదే అక్క, మేం పంపిన డబ్బుతో దర్జాగా ఉండక ఆ డబ్బుతోనే మా కోసం గది కట్టించడం ఏంటి? మా మీద అమ్మకి కోపం పోలేదా? లేక నిజంగానే మేము ఇబ్బంది పడకూడదని అలా చేసిందా అన్నాడు. సునీత కళ్ళు తుడుచుకుంటూ, వేలకు వేలు తల్లి కోసం ఖర్చు చేస్తున్నామన్న గొప్పలు చెప్పుకోవడమే కానీ అమ్మకు రవ్వంత ప్రేమ కూడా ఇవ్వలేకపోయాం అంది ఆవేదనగా. వేణు ఉక్రోషంగా అన్నాడు. అదేమిటి, ప్రేమ ఉండబట్టే కదా అన్ని సౌకర్యాలున్న ఓల్డేజ్ హోంలో చేర్చింది. సునీత తమ్ముడు చివరి రోజులైనా వాళ్ళ దగ్గర లేక, మనం వాళ్ళ దగ్గర లేకపోతే అమ్మ ఎంత క్షోభపడిందో ఆలోచించు. ఎప్పుడైనా ఆలోచించావా? బహుశా నీకు బుద్ధి చెప్పాలనేమో నిన్ను అక్కడే ఉండమని అమ్మ వీలునామా రాసినట్లుంది అంది. వాళ్ళ మాటలు వింటున్న పిల్లలు, అయితే మీ ఇద్దరు బామ్మ కట్టించిన రూమ్లోనే ఉంటారా? మరి మేము ఎక్కడుండాలి అని అమాయకంగా ప్రశ్నిస్తూ ఉంటే కళ్యాణి వేణు మొహమొహాలు చూసుకున్నారు. సునీత నవ్వుకుంది. ఈ కథ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.